నమస్తే అండి, నా పేరు నెహ్రూ, మాది supergro కంపెనీ. మాది trishool అనే ఫార్టీ కేజీ బ్యాగు ప్లస్ అడుగుపిండి ఇరవై ఇరవై సున్నా పదమూడు కలిపి మూడు ఎకరాలకు సత్తిరెడ్డి సారు గూడపూరు రైతు. లాస్టు మూడు ఎకరాలకు trishool మూడు బస్తాలు, అడుగుపిండి మూడు బస్తాలు కలిపి చల్లడం జరిగింది. బాగుంది చేయనని మళ్ళీ ఇప్పుడు మూడు కట్టలు trishool, మూడు కట్టలు ఇరవై ఇరవై సున్నా పదమూడు తీసుకొచ్చి ఇలా కలిపి వరిచేనుకు నాటేసే రోజు వేసుకుంటున్నారు. చాలా మంచి రిజల్ట్ ఉంది అని ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఇది ఇలా కలిపినా కానీ ముద్ద ముద్ద కావడం కానీ నీళ్ళు నీళ్ళు కావడం కానీ ఏమీ ఉండదు. ఈ త్రిశూల్లో పొటాష్ హుమేటు, పొటాష్ ఫల్వేటు అనే granules ఉంటున్నవి. దాంతోపాటు బ్యాక్టీరియాలు ఉంటవి. ఇలా కలిపి వరిచేను చల్లడం వల్ల ఆరోగ్యమైన కర్రలు ఎదుగుదల బాగుంటుంది.